అందరికీ వందనాలండి. స్టేజ్ మీద ఉన్న కమిటీ మెంబర్స్ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. పాస్టర్ గారు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఇవ్వబడిన మాట యేసు సిలువపై పలికిన నాలుగో మాట నాకు ఇచ్చారండి. మత్తయి సువార్త 27 అధ్యాయము 46, 47 వచనాలు చూస్తే ఎవరు చదవద్దండి, నేనే చదువుకుంటాను. ఇంచుమించు 3 గంటలు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ఈ మాట మరి దేవుని యొక్క ప్రేమ సిలువలో మాత్రమే మనకి అర్థమవుతుంది. ఈ పలుకు ఆయన పలికినప్పుడు ఈ పలుకు ప్రేమ యొక్క తీవ్రతను ఆ కేకలో మరి ఈ ప్రేమ పవిత్రత ఢీకొన్నప్పుడు వచ్చినటువంటి ఈ మాటే ఈ యొక్క నాలుగో మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనేసి ఈ మాటకు అర్థము. ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఆయన సిలువ వేస్తూ గొల్గొతా కొండకి తీసుకొచ్చారండి. 9 గంటలకు ఆయన్ను సిలువ వేయడం జరిగింది. 9 గంటల నుంచి 12 గంటల వరకు సిలువలో మరి ఆయన ప్రభువుకు మరి ప్రార్థన చేసినట్లుగా ఉంది. ప్రభువుకు ప్రార్థన చేసి మరి తండ్రి ప్రక్కనున్న దొంగోడికి మరి ఆశీర్వచనం ఇచ్చాడు. వీరి తండ్రి వీరేం చేసిన వీరిని కాక వీరిని క్షమించమని ఒక మాట చెప్పాడు. తర్వాత మరి అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఒక మాట ఆ సిలువలో ఉండగా మరి ఆయన చెప్పడం జరిగిన తర్వాత నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని పక్కన దొంగోడికి ఆశీర్వచనం ఇచ్చినట్టుగా మనకి కనబడుతుందండి. మరి 12 గంటల నుండి 3 గంటల వరకు, 12 గంటల వరకు వెలుతురుంది. 12 గంటల నుంచి 3 గంటల వరకు చీకటి ఆవరించిందండి. ఈ చీకటి గల కారణం ఏంటి? చీకటి ఎందుకు కలిగింది? దానికి గల కారణం ఏంటి? దానికి మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏంటని అంటే మరి టేలస్ అనే భక్తుడు మరి క్రీస్తు 150వ శతాబ్దంలో ఈ చీకటి చాలా విచిత్రమైనది, ఈ చీకటి ఎందుకు సంబంధించిందో మాకు తెలియదని చెప్పి తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అదే టేలర్ అనే లూకాస్ అనే చరిత్రకారుడు ఆయన కూడా క్రీస్తు 150లో మరి ఆయన కూడా తన యొక్క ఇదే అభిప్రాయాన్ని మరి చీకటి ఎందుకు కలిగిందని చెప్పి ఆయన కూడా తన యొక్క అభిప్రాయాన్ని వెలబుచ్చాడండి. ఈ చీకటికి ఇక మరి కారణం మరి ఏంటంటే మరి యేసయ్య మానవ పాపములు మన మీద ఆయన వేసుకున్నాడు. మానవునికి ప్రతినిధిగా మన కొరకు ఆయన చనిపోవడానికి సిలువ మీద ఆయన ఒప్పుకున్నాడు. ఆయన అంగీకరించి మనకు ప్రతినిధిగా చనిపోవడానికి ఆయన మరి ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా మరి ఆయన పాపిగా చేయని నేరానికి మన శిక్షణ ఆయన మీద వేసుకుంటూ పాపిగా నిర్ధారణ చేయబడుతున్నప్పుడు మరి సృష్టి చూసి మరి చూడలేకపోయింది ఆయన్ని. సృష్టికర్త మరి ఈ విధమైనటువంటి మరి హృదయ విదారకమైన పరిస్థితులు గుండా ఈ సృష్టికర్త వెళ్తున్నప్పుడు సూర్యుడు కూడా మరి చూడలేక చీకటి సృష్టి చూడలేక మరి చీకటి కమ్మడం ప్రారంభించి చూడలేకపోయింది సృష్టి. మరి సృష్టికర్త ఇలాంటి భయంకరమైన హృదయ విదారక పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు సూర్యుడు కూడా చీకటి కమ్మడం ప్రారంభించాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 22వ వచనం చూసినట్లయితే అండి, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. ఇది మానవులు మరి సృష్టి కూడా మానవ యావత్తు కూడా పవిత్రతలోకి రావాలని సృష్టి కూడా ప్రసవవేదన పడుచుతుందంటుంది. సృష్టికర్త మరి ఈ విధంగా ప్రసవవేదన పడుచున్నప్పుడు సృష్టి చూడలేక ఆ చీకటిలోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా చీకటి ఏర్పాటుకు ఇది మొట్టమొదటి చీకటి ఏర్పడడానికి కారణమండి. రెండవ కారణంగా చెప్పాలంటే చీకటికి దేవుని ఉగ్రత కారణంగా చెప్పొచ్చండి. దేవునికి ఉగ్రత వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు చీకటి కలుగుతుందండి. ఈ చీకటి మరి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి అనేక శ్రమలు, అనేక బాధలు మరి ఇశ్రాయేలు అనుభవించారు. ఐగుప్తుల యొక్క హృదయ కాఠిన్యం చేత అనేకమైన ఇబ్బందులు ఇశ్రాయేలును పెడుతున్నప్పుడు అది చూసి దేవుడు వారి మీద అనేకమైనటువంటి శ్రమ వెంబడి శ్రమ, శ్రమ వెంబడి శ్రమ ఆయన పంపిస్తున్నప్పుడు మరి వాళ్ళు కానుకోక మరి ఎంతో ఇదిగా దేవుని వ్యతిరేక్తులుగా వారు ఐగుప్తులు మనకు కనబడుతున్నారండి. ఇందుకు మరి అలాంటి పరిస్థితుల్లో మరి 9వ 3 దినాలు పాటు చీకటికి చిమ్మ చీకటి ఆవరించిందండి. మోషేతో దేవుడు చెప్తాడు, నీ చెయ్యి పైకెత్తు, నీ చెయ్యి కనబడినంత చీకటి చుట్టూని ఆవరిస్తుంది, మరి ఈ చీకటి ద్వారా ఎక్కడి వారు అక్కడే ఉండిపోతారు అని చెప్పి మరి మోషేతో చెప్పినప్పుడు అది వాక్యం అండి. నిర్గమకాండం 10వ అధ్యాయము 21, 22 వచనాలు చూస్తే, అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కటి చీకటి కమ్ముకొనును. మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశం అంతయు 3 దినాలు గాఢాంధకారమాయెను. 3 దినాలు కూడా చిక్కటి చీకటి ఆవరించింది. ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారండి. ఇది ఈ యొక్క చీకటి ఇశ్రాయేల్ ఐగుప్తుల మీద దేవునికి ఉన్నటువంటి ఉగ్రతకు నిదర్శనంగా, దేవునికి ఉన్నటువంటి కోపానికి నిదర్శనంగా, దేవునికి ఉన్నటువంటి మరి జడ్జిమెంట్కి నిదర్శనంగా ఈ యొక్క చీకటి కనిపిస్తుందండి. ఇది రెండవ కారణంగా చెప్పొచ్చండి. మరి మూడవదిగా దేవుడు తన కుమారుణ్ణి మరి చూడడం మానేశాడా అంటానికి మరి ఇది ఈ చీకటి సాదృశ్యంగా కనిపిస్తుందండి. దేవుడు మౌని అయ్యాడా అనడానికి ఈ చీకటి సాదృశ్యంగా కనిపిస్తుందండి. గెత్సెమనే తోటలో దేవుడు మరి తండ్రి ఈ పాత్రని నా యొద్ద నుండి తొలగించి నీ చిత్తమైతే అని చెప్పి రక్తాన్ని చెమటగా కారుస్తూ తండ్రికి మొరపెడుతున్నాడు, తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో తండ్రి మరి తన కుమారునికి మరి దేవదూతను పంపించి ఆ దేవదూత కుమారుని ఆదరించినట్లుగా వాక్యంలో మనం చూస్తామండి. లూకా సువార్త 22వ అధ్యాయం 43లో వచ్చిన చూస్తే, అప్పుడు పరలోకము నుండి ఒక దేవదూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. కానీ మరి దేవదూతను పంపించి తండ్రి అని దేవుడు అట్టి పరిస్థితుల్లో కుమారుని బలపరిచాడు. కానీ అదే కుమారుడు శిలువ మీద మరి బలి అవుతున్నప్పుడు, చనిపోతున్నప్పుడు తండ్రి మౌనంగా ఉండిపోయాడండి. ఏమి మరి ఆయనను మరి కుమారుని చూడడానికి ఆయన అంత మాత్రం కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే మన పాపములు యెషయా గ్రంథం 53 అధ్యాయంలో చూస్తే అండి, మన పాపములు ఆయనకు మనకుని అడ్డుగా వస్తున్నాయని చెప్పేసి వాక్యంలో కనబడుతుంది. అలాగే గలతీ పత్రిక 3వ అధ్యాయం 14, ఇందాక మన పాస్టర్ గారు చెప్పారండి, 3వ అధ్యాయం 14, 15 వచనాలు చూస్తే, క్రీస్తు మన కోసం శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించిన మ్రాను మీద వేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడనని వ్రాయబడి ఉన్నది. తర్వాత స్పర్జన్ అనే మరి చరిత్రకారుడు మరి ఈ చీకటి దేవుడు ఎందుకు కలగజేశాడంటే తండ్రి తన కుమారుని చూడటం మానేశాడు. తండ్రికి కుమారునికి ఎడబాటు కలిగింది కాబట్టి ఆ ఎడబాటులో మరి కుమారుడు ఒంటరి అయిపోతాడు కాబట్టి మరి సృష్టి ఆయన చుట్టూ మరి సృష్టి చూసి భయపడుతుందని చెప్పి ఆయన చుట్టూ చీకటి కలుగు చేశాడని చెప్పి ఈయన చెప్తున్నాడండి. ఆ విధమైన ఎడబాటు కుమారునికి కలిగినప్పుడు కుమారుడు తండ్రి అంతవరకు తండ్రి తండ్రి అని ఆయన నాదేవా నాదేవా నన్ను చెయ్యి విడిచదు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారండి. ఆయన మరి ప్రభువారి 100కి 100 పాళ్ళు ఆయన దేవుడే, 100కి 100 పాళ్ళు మానవుడు. ఆయనలో ఎంత మాత్రం దైవత్వం ఎంత మాత్రం కూడా ఆయన కోల్పోలేదండి. తండ్రి తండ్రి అని పిలిచి ఆయనకి మరి తండ్రికి కుమారుని యొక్క ప్రేమ లేదా అంటే కుమారుని పట్ల అమితమైన ప్రేమ ఉందండి. అదే చెప్తాడు యోహాను సువార్త 3వ అధ్యాయం 15 వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వానిని విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించినని వాక్యంలో చెప్తున్నాడండి. మరి మార్టిన్ లూథర్ గారు ఏం చెప్తున్నాడంటే, తన దేవుడు తన ముఖాన్ని వీపు వైపుకు తిప్పేసుకున్నట్లు అని చెప్పి ఆయనకు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఈ విధమైన పరిస్థితిలో కుమారుడు ఒక పాపిగా మరి ఒక శాపగ్రస్తుడిగా మరి ఆయన యుద్ధాన్ని అయినప్పుడు తండ్రి అనే దేవుడు మరి తల తిప్పేసుకున్నాడు. తల ఆయన వైపు చూడటం మానేశాడు, మౌనంగా ఉండిపోయాడు. మరి లూకా సువార్త 1:78 చూస్తే అక్కడ మూడు దేవుడిని ప్రేమించినట్లుగా కనబడుతుందండి. తండ్రి అయిన దేవుడు కృపావాత్సల్యత గలవాడు, తండ్రి అయిన దేవుడు ప్రేమ గలవాడు, తండ్రి అయిన దేవుడు మరి కృప గలవాడని చెప్పి అందులో మనకి కనిపిస్తుందండి. అంచేత కుమారుడు తండ్రి కుమారుడిని మర్చిపోలేదండి. ఆ కుమారుని పట్ల ప్రేమ కలిగి ఉన్నాడండి. తండ్రి ప్రేమ, కుమారుని పరిశుద్ధత రెండు మిళితమైన, ఈ రెండు కలిసినప్పుడు, ఈ రెండు మిళితమైతేనే రక్షణ కార్యం జరుగుతుందండి. తండ్రి అపరిమితమైన ప్రేమ, కుమారుని యొక్క సంపూర్ణమైన సమర్పణే ఈ యొక్క కేకకు కారణము. నాదేవా నాదేవా నన్నెందుకు చెయ్యి విడిచిపెట్టావు అని చెప్పేసి ఆ కేకకు కారణమండి. నాదేవా అన్నప్పుడు మరి అప్పుడు త్రిత్వంలో విభజన జరగలేదు, కానీ ఫెలోషిప్లో విభజన జరిగింది, సహవాసంలో విభజన జరిగిందండి. ఆయన మరి ఈ రీతిగా దేవుడు కుమారుని ఎడబాటులోకి వెళ్ళనిచ్చాడంటే, ఎందుకు ఆయన్ని ఎడబాటులోకి వెళ్ళనిచ్చాడు కుమారుని అంటే, మనం ఎప్పుడు కూడా ఎడబాటులోకి వెళ్ళకూడదని, నీవు నేను కూడా ఎడబాటులోకి వెళ్ళకూడదని ఆయన ఆ రీతిగా కుమారుణ్ణి ఎడబాటులోకి వెళ్ళాక తండ్రి తండ్రి ఒప్పుకున్నాడండి. ఐగుప్తు దేశంలో మరి 3 దినాలు పస్కాను మరి వధించినప్పుడు ఒక గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని గడప కమ్ములకు రాసినప్పుడు మరి మరణదూత దాని గుండా వెళ్ళినప్పుడు మరి ఆ ఇంట్లో ఎవరైతే ఆ యొక్క గొర్రెపిల్ల రక్తాన్ని గడపలకు రాసుకోలేదో అక్కడ మరణం సంభవిస్తుంది. అటువంటి సమయంలో మరి మన దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసు ప్రభు వారు 3 గంటల తర్వాత వధింపబడి మనకి రక్షణను మనకు అనుగ్రహించడం వధింపబడ్డాయండి. మనకు ఆ యొక్క రక్తపు నీడలో, ఆ రక్తపు ఛాయలో మనకి రక్షణ విమోచన మనకి కలుగుతుందండి. మరి ఇటువంటి సమయంలో దేవుడు మరి గెత్సెమనే తోటలో ఆయన మరియు ప్రార్థిస్తూ మరి రక్తపు చెమటలో కారుతున్నప్పుడు దేవుని ప్రార్థించి మరి చేసినప్పుడు తండ్రి అయిన దేవుడు దూతను పంపించి ఆయన బలపరిచాడు. మరి అదే సమయంలో మరి ఇక్కడ మరి సిలువపై మరి దేవుడు మరి వేలాడుతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు మరి కుమారుణ్ణి మరి విడిచిపెట్టాడు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. మరి 2000 సంవత్సరాల క్రితము అబ్రహాము మరి తన కుమారుని బలిగా అర్పించినప్పుడు అక్కడ ఒక దేవదూతను పంపించి మరి అబ్రహాము ఆగు, నీ కుమారుని బలి వద్దని చెప్పిన తండ్రి మరి ఈ రాజు అదే ఖడ్గం కుమారుని మీద పడుతున్నప్పుడు తండ్రి మౌని అన్నాడు. ఎందుకంటే ఆ ఖడ్గం మన మీద పడకూడదని, మనము చచ్చిపోకూడదని, మనం నిత్య నరకాగ్నిలోకి వెళ్ళకూడదని ఆయన్ని మన నిత్య నరకాగ్నికి సిలువకు తండ్రి ఆయన్ని కుమారుణ్ణి అప్పగించాడు. మనం ఒంటరితనంలోని కూడా మనం వెళ్ళకూడదని ఆయన కుమారుణ్ణి తండ్రి ఒంటరితనంలోకి పంపించాడండి. మరి ఆ దేవుని యొక్క ఆయన తండ్రి ఉనికి నుండి, తండ్రి ప్రేమ నుండి దూరమయ్యాడు, కానీ తండ్రి నుండి ఆయన దూరము కాలేదండి.
తండ్రి నుండి దూరమయ్యాడు, తండ్రి దూరమయ్యాడు. ధర్మం కోరింది ఆయన సిలువకు అప్పగించాలని. లేఖనాల ప్రకారము ఆయన చనిపోతేనే మనకి రక్షణ జరుగుతుంది కాబట్టి ఆయన మరి సిలువలో చనిపోవడానికి ఇష్టపడ్డాడు మన కోసం. ఏలి ఏలి లామా సబక్తా అని అరిచిన అరుపులో మనకు రక్షణ కార్యం జరగాలని ఆయన కోరుకుంటున్నాడండి. ఆయన సిలువ నీడలో మనకు రక్షణ ఉన్నది. ఆయన సిలువ నీడలో మనకు విమోచన ఉన్నది. ఆయన సిలువ నీడలో మనకి పాప క్షమాపణ మనకి ఉన్నదండి. ఆయన ఉగ్రత మన మీద పడకుండా ఇప్పుడే నేడే ఇంకా ఎంతమంది రక్షణలోనికి రాకుండా ఆయన తెలుసుకోకుండా బాప్తీసం పొందకుండా దేవునికి దూరంగా ఉన్నారేమో, మరి ఈనాడే మీ రక్షణ తెలుసుకుని దేశం గురించి తెలుసుకుని రక్షణ పొందాలని నేను కోరుకుంటున్నాను. చిన్న కథ చెప్పి నేను ముగిస్తానండి. జరిగిన సంఘటన, ఇంగ్లాండ్ దేశంలో ఒక మరి జడ్జి గారు ఉన్నారండి. ఆయనకు ఒక కుమార్తె ఉంది, 14-15 సంవత్సరాలు ఉంటే వారిద్దరు కూడా మరి బయటకు వెళ్తూ వస్తుండే వాళ్ళకు ఒక కారు ఉంది. ఒక దినాన వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చి మరి తండ్రి బయట మరి జడ్జి గారు కారు బయట పార్క్ చేసి లోపలికి వచ్చేసారు. ఈలోపు కుమార్తె కీస్ తీసుకుని కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంది. ఈలోపు తండ్రి అమ్మ అమ్మ ఆగమని చెప్పినా కూడా ఆమె పట్టించుకోలేదు, వినిపించకుండా వెళ్ళిపోతూ ఉంది. ఈలోపు తండ్రి స్టేషన్కి ఫోన్ చేసి ఇద్దరు పోలీసులు వెనకాల పంపిస్తున్నప్పుడు మరి వాళ్ళు వెనకాల అమ్మాయిని అనుసరిస్తున్నప్పుడు వెనకాల నుంచి ఈ అమ్మాయి మిర్రర్లోంచి వాళ్ళని చూసి నా తండ్రి అంత కఠినడో వాళ్ళని పంపించాడు, నేను ఏదో ఎంజాయ్ చేద్దామని వస్తే ఇలా చేశాడని చెప్పి తిట్టుకుంటే ఇంకా స్పీడ్గా ఇంకా స్పీడ్గా ఆమె వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది. అయితే దానికి బ్రేక్స్ లేవు, ఆ అమ్మాయికి తెలియదు కదండి. వెంటనే మరి ఆ యొక్క స్పీడ్గా వెళ్ళిపోతూ ఒక అతన్ని గుద్దేసింది. ఇంకా ఇంకా ముందుకెళ్ళింది, ఒక చెట్టు గుద్దుకుని అక్కడ అమ్మాయి పడిపోయింది, స్పృహ కోల్పోయింది ఆ కారులోనే. 3 దినాలు అయిన తర్వాత ఆ అమ్మాయి స్పృహ వచ్చిన తర్వాత మరి కోర్టులో హాజరుపరిచారండి. ఆ జడ్జిమెంట్ జరుగుతుంది. మరి లైసెన్స్ లేకుండా మరి కారు నడిపింది కాబట్టి మరి 10 కొరడా దెబ్బలు తినాలి, 10-100 పౌండ్లు జరిమానా కట్టాలి. మరి అతనికి మరి ఒక వ్యక్తికి హాని కలిగించింది కాబట్టి 10 పౌండ్లు జరిమానా కట్టాలి. అలాగే మరి డ్రైవింగ్ లైసెన్స్ లేదు కాబట్టి 100 పౌండ్లు కట్టాలని చెప్పి తీర్పు చెప్పారండి. తీర్పు చెప్పిన తర్వాత మరి ఈ అమ్మాయి భయపడతా ఉంది, కోర్టులో అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకే ఆ అమ్మాయి తండ్రి అండి, జడ్జి గారు ఎవరో కాదు, ఆ అమ్మాయి యొక్క తండ్రి. తీర్పు చెప్పిన తర్వాత మరి ఆయన 200 పౌండ్లకి చెక్ రాసి కుమార్తెకి ఇచ్చి, అమ్మ దీని మీద సంతకం చేసి మరి ఇదవుతుందని చెప్పి కుమార్తెకి ఇచ్చిన కుమార్తె సంతోషపడుతుంది. ఈలోపు మరి ఆ వ్యక్తికి యాక్సిడెంట్ చేసింది కాబట్టి 10 పౌండ్లు 10 కొరడా దెబ్బలు తినాలి కాబట్టి ఈయన ఆ లోపలికి వెళ్ళి ఆ యొక్క తన యొక్క వస్త్రాలను, బయట వస్త్రాలను తీసివేసి మరి శిక్ష విధించి ఆయన దగ్గరకు వచ్చి నిలబడ్డాడండి. అయ్యా మీ పాప అమ్మాయి కదా అని చెప్పి అంటున్నప్పుడు ధర్మం ధర్మమే, శిక్ష పడాలి అని చెప్పేసి తండ్రి జడ్జి గారు అన్నప్పుడు మరి ఈయన కుమార్తెను ఎలా కొట్టాలని చెప్పి శిక్ష విధించి ఆయన కళ్ళు మూసుకుని కొడతా ఉన్నాడు, కొడతా ఉన్నాడు. 10 కెరటా దెబ్బలు. ఆ దెబ్బలు మరి కోర్టులో అందరూ కూడా అరుస్తూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు. ఎందుకని? అక్కడ ఉన్నది తండ్రి, కుమార్తె కాదు కదా. అరుస్తూ ఉన్నారు. 10 దెబ్బలు అయిపోయాయి. 10 దెబ్బలు అయిన తర్వాత కుమార్తె వచ్చి తండ్రిని హత్తుకుని ఏడ్చింది. డాడీ ఏంటి డాడీ ఎలా చేస్తావంటే, అమ్మ నా అప్పుడు నీవు చేసిన తప్పుకి ధర్మం కోరింది శిక్ష పడాలని, కానీ నా ప్రేమ కోరింది ఆ శిక్ష నీ మీద పడకూడదని అనేసి చెప్పాడట తండ్రి. నా మీద నుండి శిక్షను తప్పించాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? ఆ మాట ప్రేమను బట్టి, పవిత్రతను బట్టి, న్యాయాన్ని బట్టి యేసయ్య ఈ మాటలు మాట్లాడండి. మన వెనుకటి ఈ వాక్యం, ఈ చిన్న మాటలు ఫలింపచేయను కాక. ఆమేన్.